నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ధన విషయంలో అన్ని విధాలా చాలా యోగ్యదాయకంగా ఉంటుంది. ధన లాభాలు కూడా కలిసి వస్తాయి. ఏ పని తలపెట్టినా లాభదాయకంగా ఉంటుంది. పెండింగ్ వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. వ్యాపారాభివృద్ధి, ధనలాభము, కుటుంబ సౌఖ్యము ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. అనుకున్న స్థలములకు వెళ్ళినా కానీ నిగ్రహించుకుని అక్కడ నిలబడ్డం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో జయాన్ని పొందుతారు. లీడర్లకు, డాక్టర్లకు, లాయర్లకు ధన సంపాదన చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో గృహ నిర్మాణము చేపడతారు. వాహనం కొనడం జరుగుతుంది. ఆ గృహమునందు వివాహాది శుభకార్యాలతో పాటు సంక్రాంతి పండుగ వాతావరణం కూడా మీ ఇంట్లో వెల్లివిరుస్తుంది. శరీర ఆరోగ్యం బాగుండకపోవడము, అనారోగ్య సూచన కొద్దిగా కనపడుతోంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఆలస్యంగా పనులు నెరవేరుతాయి. కుజుడు జన్మరాశిలోను, ఐదో ఇంట బుధుడు, ఆరో ఇంట రవి, ఎనిమిదవ ఇంట శుక్రుడు సంచరించడం వల్ల ఆరోగ్యంగాను ఉత్సాహంగాను నూతన ధన, వస్తు, వస్త్ర, ఆభరణ ప్రాప్తి కనబడుతోంది. ఆ తరువాత జ్వరము అనేది కొంచెం వచ్చే అవకాశం కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. శరీర అంగములకు అనారోగ్య సూచన కనపడుతోంది. శని ఫలితం వలన నమ్మిన వారి వలన మోసపోవటము, ఆ మాట పట్టింపుల వల్ల, అధికారుల వల్ల భయము, ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం ఉంది. భార్యకు అనారోగ్య సంబంధము, ఉదర సంబంధిత విషయాల్లో చాలా జాగ్రత్తలు వహించాలి. శనీశ్వరుడు అష్టమ ప్రవేశం ద్వారా రుణాలు అధికమయ్యే అవకాశము, శత్రుబాధలు అధికమయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి రుణాలను తీసుకోవాల్సిందిగా సూచన. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు అన్ని విధాల యోగదాయకంగాను లాభదాయకంగాను కనపడుతోంది. ధన గౌరవాదులకు లోటు ఉండదు. వివాహం కావలసిన వారికి మంచి సంబంధం కుదిరి వివాహాలు సెట్ అవుతాయి. అయితే ఉద్యోగంలో ఉన్న వారికి వారి అనుకున్న ప్యాకేజీతోనూ మంచి పదవితోనూ ప్రమోషన్తో మనకి బదిలీలు అయ్యే అవకాశం కనపడుతోంది. మీరు అనుకున్న అనుకూలమైన ప్రదేశానికి మాత్రమే ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్య వాతావరణం ఏర్పడుతోంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పాటించండి. ఔషధ సేవనం చేయవలసి రావచ్చు, జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఆయా రంగాల్లో ఉండే వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు పరీక్షల్లో పాస్ అవుతారు. జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది.
విద్య యందు నిర్లక్ష్యం చెయ్యకుండా సరి అయిన దిశలో కనుక మీరు చదివితే ర్యాంకులు సాధించే అవకాశము, మీరు కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందే అవకాశము కనపడుతోంది. విదేశం వెళ్ళి చదవాలి అని అనుకున్న వారికి ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. ఆ దిశగా మీరు ప్రణాళికలు, ప్రయత్నాలు ప్రారంభించండి. ఏదైనా అడ్డంకులు రాకుండా, అంటే మీ ఈ క్రమంలో అడ్డంకులు రాకుండా ఉండడానికి మంచి పని ప్రారంభించే ముందు, అంటే ఎగ్జామ్కి కానీ లేదా విదేశాలు వెళ్ళడానికి అప్లికేషన్ పెట్టుకోవడానికి కానీ ముందుగా మీరు గణపతిని ఆరాధన చేసుకుని స్వామివారికి గరికమాలను సమర్పించి కనుక మీ పనులు మొదలు పెట్టుకున్నట్టయితే ఎటువంటి అడ్డంకులు రాకుండా మీ కోరికలు తీరే అవకాశం ఉంది. తదుపరి వ్యవసాయదారులకు పంటలు బాగా పండి లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. కొన్ని పంటల వల్ల కొంతమేర నష్టాలు కలిగినా కానీ అంత పెద్దగా పట్టించుకునే పని అయితే లేదు. అవి ఈ లాభాల ద్వారా మీకు అవి పెద్దగా అనిపించదు. నర్సరీ పెంచే వారికి మాత్రం విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి. క్రిమికీటకాదుల వల్ల కొంత పంట నష్టమయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. పెట్టుబడులు పెట్టే అవకాశం కనపడుతోంది. పాత రుణాలను తీర్చేస్తారు. వాణిజ్య పంటల వారికి విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. తదుపరి వ్యాపారస్తులకు రిపీట్ ఈ మాసం మనకి ధనుర్మాసము, సంక్రాంతి కాబట్టి మీరు రైతులకు, వ్యవసాయదారులకు చెప్పే విన్నపము, సూచన ఏంటంటే, మీరు భూమి పూజ ప్రతిరోజు కానీ లేదా ప్రతి శుక్రవారం కానీ ఆ భూమాతకి కనుక పూజ చేసినట్టయితే కనుక మీకు ఎటువంటి ఇవి అడ్డంకులు లేకుండా ఆ అమ్మవారి దయవల్ల విష్ణుమూర్తి సంతోషించి మనకు మంచి అవ ధనాన్ని, అష్టైశ్వర్యాల్ని, పంటను చేతులా ఇచ్చే అవకాశం కనపడుతోంది. కాబట్టి ప్రతి రైతుకి నేను చెప్పే సూచన, చేతులు మొక్కి చెప్పే విషయం ఏంటంటే, మీరు ప్రతిరోజు భూమాతకు పూజ చెయ్యండి. కుదరని వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు ఆ భూదేవికి కనుక పూజ చేసినట్టయితే ఎటువంటి కష్టాలు రాకుండా ఆ తల్లి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఇది నేను రైతులకి ప్రత్యేకంగా చెప్పదగిన సూచన. అయితే తదుపరి వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. అధికారుల యొక్క ఒత్తిడి హెచ్చుగా ఉంటుంది. ధన వ్యయంతో పరిస్థితులను చక్కబెట్టుకోగలుగుతారు. అన్ని రకాల వ్యాపారులకు చాలా అనుకూలమైన మాసం ఈ మాసము. ఫైనాన్స్ రంగం వారికి మరీ ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. మార్కెటింగ్ రంగం వారికి రిపీట్ మార్కెటింగ్ రంగం వారికి అన్ని రకాలుగా కూడా లాభాలు రిపీట్ మార్కెటింగ్ రంగం వారికి ఈ మాసం అంత అనుకూలంగా లేదు, కొంచెం ఒత్తిడి కనపడుతోంది. ఇనుము, ఉక్కు సంబంధిత ఫ్యాక్టరీ వ్యాపారస్తులకు, ఫార్మాస్యూటికల్ రంగం వారికి, స్పోర్ట్సు, అల్లం, పొగాకు, టీ, సొంటి వ్యాపారస్తులకు, టెక్స్టైల్ వ్యాపారస్తులకు, ఫోటోగ్రఫీ, గోల్డ్ వ్యాపారస్తులకు, స్వీట్స్, బ్యూటీషియన్, రెడీమేడ్ వస్త్ర దుస్తుల వ్యాపారస్తులకు, అలంకార సామాగ్రి, సౌందర్య సామాగ్రి సాధనాల తయారీదారులకు, ఆ వ్యాపారస్తులకు ఈ మాసం చాలా చక్కని లాభాల పంట కనబడుతోంది. మీరు ఏవైనా విస్తరణ చేయాలి అంటే కనుక ఈ మాసాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. తదుపరి ఉద్యోగస్తులకు, ఐరన్ ఫ్యాక్టరీలో పనిచేసే ఉద్యోగస్తులకు, కాఫీ, టీ హోటళ్ళు, రెస్టారెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు, వ్యవసాయ ఉత్పాదక, విద్యుత్ ఉత్పాదక రంగంలో పనిచేసే అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీకు ప్రమోషన్స్తో పాటు శాలరీ కూడా పెరిగే అవకాశం కనపడుతోంది. మిలిటరీ ఉద్యోగస్తులకు, అగ్నిమాపక ఉద్యోగస్తులకు, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు, హోటల్ రెస్టారెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు, వృత్తిరీత్యా డాక్టర్లకు, బ్లడ్ బ్యాంకులకు, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు కూడా చాలా చక్కని మాసం ఈ మాసము. మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉండే మాసం అన్నమాట. అయితే విశేషమైన ధనము మీ చెంతకు చేరుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఈ మాసంలో ఈ రంగాల వాళ్ళందరికీ కూడా కలిగే అవకాశం ఉంది. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, టినీ, సివి, నటీనట వర్గం వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మంచి మంచి అవకాశాలు మీకు వచ్చి మీకు గుర్తింపు కలిగే దిశగా మీకు కనబడుతుంది. ప్రభుత్వం చేత, ప్రజల చేత గౌరవాలు, సత్కారాలు, సన్మానాలు పొందుతారు. చక్కని పారితోషికం కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ, అంటే యాక్టర్లకి, నటులకైతే కనుక మీరు ఊహించని దానికన్నా మంచి పాత్రలు మీకు వరిస్తాయి. గౌరవ మర్యాదలకు మీకు లోటు లేకుండా ఈ మాసం అంతా చాలా చక్కగా గడిచిపోతుంది. తదుపరి రాజకీయ రంగంలో ఉన్న వారికి మానసిక ఒత్తిడి కనిపిస్తోంది. చివరి నిమిషంలో విజయాలు మీకు వరిస్తాయి. మొదటంతా మీకు టెన్షన్గా ఉండి తరువాత మీకు విజయాలు చేకూరుతాయి. సహనాన్ని మాత్రం మీరు తప్పనిసరిగా పాటించాలి. మీ యొక్క ప్రతిభ ఆలస్యంగా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎక్కడికి వెళ్ళినా మీరు గౌరవ మర్యాదలకు లోటు లేకుండా గౌరవ మర్యాదలను పొందుతారు. ప్రజల ఆదరణ చాలా చక్కగా మీకు మీ వెంటే ఉంటుంది. ధనం విషయంలో కొంచెం సొమ్ము ఖర్చు అయ్యే అవకాశం కనబడుతోంది కాబట్టి ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలి అనే ఆలోచన చేసి మీరు ఆ విషయం పట్ల జాగ్రత్త వహించండి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గ్రహశాంతి కోసం శనివారం నాడు కేజీ పావు నువ్వులు కానీ పావు కేజీ నువ్వులు కానీ దానంగా ఇచ్చినట్టయితే మీకు సానుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కనపడుతోంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు, తొమ్మిది. అదృష్ట వారాలు సోమ, గురు, శని వారాలు. మీరు పెద్దలకు, పండితులకు, వృద్ధులకు సహాయం చేయండి. అది ధన రూపేణా కావచ్చు, వస్త్ర రూపేణా కావచ్చు. ఈ రెండు దానాలు చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు కనబడతాయి. శనీశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని మీరు పొందే అవకాశం కనబడుతోంది. తరువాత పుష్యమి నక్షత్రం వారికి మీరు అనాథలకు, వృద్ధులకు సేవ చెయ్యండి లేదా ధన సహాయం చేయండి. ఒకసారైనా ఈ మాసంలో వారి ఉన్న ప్రదేశాలను సందర్శించి వారితో పాటు ఒక నిమిషం గడిపినట్టయితే కనుక శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. దీనితో పాటుగా రావి చెట్టు చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణాలు కనుక మీరు చేసినట్టయితే చాలా చక్కని ఫలితాలను మీరు పొందుతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు, ఏడు, తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, శనివారము. అయితే తదుపరి నక్షత్రము ఆశ్లేష ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి గ్రహశాంతి కోసం బుధవారం రోజు పెసలను కనుక దానం ఇచ్చినట్టయితే మీకు సానుకూలమైన ఫలితాలు కనపడతాయి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఐదు. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, శుక్రవారము. మీరు ఆహారంలో ప్రతి బుధవారము ఆకుకూరలను తప్పనిసరిగా వాడండి. బుధవారం బుధవారం నాడు మీ ఆహారంలో ఆకుకూర తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోండి. తరువాత మొత్తంగా ఈ రాశి వారు అంటే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, కొంతమందికి నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి ఏం పరిహారాలు పాటించాలి అని అనుకునే వారికి ఈ రాశిలో మొత్తంగా నేను చెప్పే పరిహారాలు పాటించినట్టయితే కనుక తత్సమానమైన ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారు శనేశ్వరుడికి పంతొమ్మిది వేల జపం చేయించి నువ్వులను కనుక దానం చేసినట్టయితే తత్సమానమైన ఫలితాన్ని మీరు పొందవచ్చు. రాహువుకు శనివారం రోజు మినుములు దానం ఇవ్వండి. శనేశ్వరుడికి నల్ల నువ్వులు దానం ఇవ్వండి, నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ. రాహువుకి మాత్రము శనివారం రోజు మినుములను తప్పనిసరిగా దానం ఇవ్వండి. నవగ్రహ ఆలయాలను దర్శనం చేసి ఆ స్వామివార్లకు ప్రదక్షిణాలు చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం ఉంది. తప్పనిసరిగా చెప్పదగిన సూచన ఏంటంటే శనివారం రోజు శనేశ్వరుడి అష్టోత్తరాన్ని లేదా శనేశ్వరుడి మంత్రాన్ని కనుక మీరు జపించినట్టయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పనిసరిగా పొందే అవకాశం కనపడుతోంది. అయితే ఈ రాశి వారికి పఠించవలసిన మంత్రం ఏంటంటే ఓం హిరణ్యగర్భాయ అవ్యక్త రూపిణే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా ప్రతిరోజు జపించండి. తరువాత మీ యొక్క అదృష్ట రంగులు తెలుపు, ఎరుపు, పసుపు. ఈ వస్త్రాలను ధరించి మీరు ఏదైనా కీలకమైన పనికి వెళ్ళాలి అని అనుకుంటే కనుక వీటితో మీరు సానుకూల ఫలితాన్ని పొందగలుగుతారు. మీ యొక్క అదృష్ట సంఖ్య రెండు. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, సూచనలు. ప్రేక్షకులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.